వరదల్లో తమకు న్యాయం చేసింది నారాయణ సార్ అంటున్నారని మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి అన్నారు. ఆమె 48వ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ వరదల్లో సైతం నారాయణ సార్ తమకు దగ్గరుండి సేవలు అందించారని, ఆయన సేవలు మర్చిపోమని, ఖచ్చితంగా నారాయణ సార్ని గెలిపించుకుంటామని కోరుతున్నారని ఆమె పేర్కొన్నారు.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు 42వ వార్డు 95వ బూత్లో ఇంటింటికి తిరిగి నారాయణ గారిని గెలిపించమని, తెలుగుదేశం పార్టీకి ఓటేయమని చెప్పి అడగటము ప్రతి ఒక్కళ్ళని జరుగుతోంది. వాళ్ళు రిసీవ్ చేసుకోవటమే చాలా బాగుంది. మమ్మల్ని లోపలికి పిలవటం కానీ, ప్రత్యేకించి ముస్లిం మహిళలు లోపలికి ఒకరిని ఇన్వైట్ చేయటము, లోపలికి రావటము, లేకుండా ఉంటే బయటకు వచ్చి మాట్లాడటము. అందులో కొంతమంది మహిళలు అయితే ఇక్కడ పైన ఎక్కడైతే second floor, third floor, third ఫ్లోర్లో ఉన్న మహిళ పైనుంచి కిందకి దిగొచ్చి, అమ్మ మీరు పైకి రాక అవసరం లేదు, మేమే కిందకు వచ్చాము అని చెప్పి వాళ్ళ యొక్క ప్రత్యేకమైన అభిమానాన్ని చాటుకోవటము జరిగింది. వాళ్ళు వచ్చి అందులో ఒక పెద్ద ఆయన అయితే మధ్యలో మేము ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి బయలుదేరుతూ ఉంటే ప్రత్యేకించి వచ్చి కలిసి, అమ్మ మేము అప్పుడు వరదలు వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి ప్రతి 2018లో వచ్చిన వర్షాలకి ఇక్కడ మునుపుకి గురైనప్పుడు సార్ ఇక్కడే 14 రోజులు ఇక్కడే కూర్చొని ఉన్నారు. కారులోనే భోంచేశారు, ఇక్కడే కుర్చీ వేసుకొని అక్కడే కూర్చొని ఉన్నారు. మొత్తం అంతా కంప్లీట్ అయ్యి వర్క్ అంతా పూర్తి అయ్యేంత వరకు ఇక్కడే ఉన్నారు. మేము అది ఏ రోజుకి మర్చిపోలేము. తర్వాత మిమ్మల్ని చూడటం, మీరు వచ్చున్నారు అని తెలిస్తే కృతజ్ఞతగా మేము వచ్చి కలిసిపోవాలి, చూడాలి మిమ్మల్ని అని రావటం జరిగింది అని చెప్పి ఆ పెద్ద ఆయన వచ్చి పలకరించి వెళ్ళటము నన్నైతే చాలా కదిలించేసింది. వాళ్ళు గుర్తుపెట్టుకొని దాన్ని. ఇంకొక మహిళ మాట్లాడుతూ, మేము ఈరోజు ఇక్కడ వర్షం వచ్చినా కూడాను ప్రశాంతంగా ఉండగలుగుతున్నామంటే సారు ఆ రోజు చేసిన కృషి అన్నమ్మ, అది మేము ఎట్లా మర్చిపోగలుగుతాము, ఇక్కడ ఉండి మేము ఎట్లా మర్చిపోగలుగుతాము, తప్పకుండా మేము వేయాలని చెప్పి ఆల్రెడీ మేము డిసైడ్ అయిపోయి ఉన్నాము. ఈరోజు ప్రత్యేకించి మీరు వచ్చిన వెంటనే మీకోసము మేము చెప్పటం కాదు, మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉన్నాము, తప్పకుండా వేస్తాము అని చెప్పి భరోసా ఇచ్చి పంపించడం జరిగింది. ఈ రకంగా ఇక్కడ విశేషమైన స్పందన లభించటము మాకు చాలా ఉత్సాహాన్ని ఇచ్చి ఇంకా ముందుకు వెళ్ళేటట్టు చేస్తోంది. ధన్యవాదాలు.